పోలీస్ అమరవీరుల సేవలు ఎప్పటికీ మరువలేనివని ఎస్సై షరీఫ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం నుండి రైల్వే స్టేషన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అమర పోలీసులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్సై షరీఫ్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అధికారుల సేవలు ఎప్పటికీ మరువలేనివని, వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సై షరీఫ్ తో పాటు డిచ్పల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, రిజర్వ్ పోలీస్ సిబ్బంది, పోలీసులు, విద్యార్థులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ సిపి సార్ ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మనకు పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఈ రోజును కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది పోలీసులు మనకు అమరవీరులు అయినారు. రీసెంట్గా మనం చూసినాం, నిజామాబాద్ డిస్టిక్లోని ఒక నేరస్తుని పట్టుకునేందుకు ప్రయత్నించిన మన కానిస్టేబుల్ ప్రమోద్ని కూడా కోల్పోవడం జరిగింది. ఇలా ఎంతోమంది పోలీసులు కూడా అమరులయ్యారు. మన సమాజ సేవ చేస్తున్న పోలీసులకు అందరూ ఖచ్చితంగా సహకరించాలి. ఎటువంటి సమాచారం ఉన్నా, సాంఘిక శక్తుల గురించి ఎటువంటి సమాచారం మీ దగ్గర ఉన్నా ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలి. ఈ విషయంలో నేను యువతకు సూచిస్తున్న ఏంటంటే, చాలామంది అంటే మన యువత గంజాయి కానీ ఇంకా ఇతర మత్తు పదార్థాలు సేవిస్తున్నారు. దానివల్ల ఏంటంటే మన యువత చాలామంది ఆ, నాశనం అవుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటన్నిటికీ దూరంగా ఉంటూ మన సమాజంలో మనం కూడా ఒక పాత్ర నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. కావున ప్రతి ఒక్కరు యువత కూడా ఈరోజు ఎంతోమంది ఈ క్యాండిల్ ర్యాలీలో కానీ పెద్ద మొత్తంలో హాజరయ్యారు. ఈ విషయంలో ఏంటంటే మనకు డిచ్పల్లి బెటాలియన్లోని ఆర్ఎస్ఆర్లు మరి ఎస్ఐ గారు, మా యొక్క పోలీసు సిబ్బంది చాలామంది పాల్గొనడం జరిగింది. అందరికీ ఈ తరపున నా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్.